ఈ వర్షం నీళ్ళు దీని లోపలికి దిగుతాయి. లోపలికి దిగినప్పుడు మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం అంతా కుళ్ళిపోతుంది. అదే కానీ వాడు ఈ కొమ్మ ఇంత పెరిగింది కదా, ఇట్లా క్రాస్గా చేసినట్టు ఇది చేసినాడు, ఇది బాగా చేసినాడు.
పైన కట్ చేయాలి, క్రాస్ చేయాలి.
ఇట్లా క్రాస్గా చేసింటే వర్షం నీరు ఇట్లా దీని మీద పడి ఇట్లా వెళ్ళిపోయింది. వాడు ఇట్లా చేసినాడు కాబట్టి వర్షం నీళ్ళు పడితే మొత్తం అంతా లోపలికి ఇంకిపోతాయి. ఇక్కడి వరకు బ్రౌన్ అయిపోతుంది మొత్తం అంతా. మళ్ళీ ఒకసారి బ్లైటాక్స్ అంతా పట్టించండి. ఇది చూడండి, ఇదిగున వాడు ఇట్లా ఒకటి కట్ చేసినాడు, ఇట్లా ఒకటి కట్ చేసినాడు. ఇట్లా చేయకూడదు. ఒకటే వాడు ఇట్లా నింటే బాగుండేది. ఒకవేళ వర్షం నీళ్ళు పడినా ఇట్లా స్లోప్గా వెళ్ళిపోయేవి. ఇప్పుడు ఇక్కడ వర్షం నీళ్ళు పడితే ఇక్కడ కిందికి వెళ్ళిపోతాయి.
మేడం
పేడ బ్లైటాక్స్ కలిపన్న పెట్టాలా?
సరే
నేను చెప్తానులే. చూడండి సార్, ఇది మాల్ ఫార్మేషన్ చూడండి.
అలాగే సార్.
ఇగురు రావడం రావడమే ముడుచుకుని పోతుంది. ఇట్లా అట్లా తించేయండి. ఇది మాల్ ఫార్మేషన్ వస్తుంది. ఇట్లా రాకూడదు, ఇగుర్లు బాగా రావాలా. కానీ గమ్మొస్తుంది కాబట్టి దానికి తోడు మాల్ ఫార్మేషన్ వస్తుంది. రంధ్రం చేస్తే కనపడుతుంది మనకు.
అవును
అక్కడ చేయవు అవి, వీటి కింద చేస్తాయి, ఈ మట్టల కింద చేస్తాయి.
చేస్తాయి. అలా సార్.
అప్పుడు మనకు కనపడదు కాబట్టి చెట్టు ఒక్కసారిగా డ్యామేజ్ అవుతుంది.
అవును
అక్కడ చూడండి, అట్లే లోపలికి పోతాయి.
అది
అక్కడ రంధ్రం చేసి అట్లే లోపలికి పోయి లోపల చేసేస్తాయి, పెద్ద రంధ్రం పెట్టేస్తాయి.
వచ్చిందా
నువ్వు కాలుతా అన్నప్పుడు రంధ్రాలు కనపడతాయి కింద. అట్లా ఏదైనా రంధ్రం కనపడితే క్లోరోఫైర్ఫాస్ ఉంది కదా, అది లోపలికి పెట్టి స్ప్రే చేయించేస్తాయి.
బొక్కలు? అలాగే
రంధ్రం ఖచ్చితంగా కనపడతాయి.
బొక్కు ఉంటే
నువ్వు తీస్తే ఖచ్చితంగా రంధ్రాలు కనపడతాయి.
కానీ కాలుతో పడను
బాగా పేస్ట్ లాగా కలుపు, బ్లైటాక్స్ క్లోరోఫైర్ఫాస్. చూపి ఒకసారి ఎట్లా కలుపుతాను. పేస్ట్ లాగా కలుపు, అంతేలే.
మన సున్నంలాగా
చిక్కగా అర్థమైందే?
అర్థమైంది.
ఒకవేళ గాయం ఎక్కువ ఉంటే కనుక ఉత్త బ్లైటాక్స్ తీసుకొని ఆవు పేడలో అంతా కలిపేసి ఆ గాయం మీద అంతా క్లోజ్ చేసేయి, మూసే అంత.
ఎక్కువ వేళ సర్లే సరే ఎల్లుండి.
ఇది పట్టించేసి గాయం మీద కొమ్మ మీద ఉంటుంది కదా, కొమ్మ మీద అట్లా కొద్దిగా అద్దాల అద్దితే నీట్గా అంతా లోపలికి పోతుంది. అంతేలే.